ఓం శాంతి. మురళీ తేదీ ఇరవై మూడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, దుఃఖహర్త సుఖకర్త అయిన తండ్రిని స్మృతి చేసినట్లయితే మీ దుఃఖాలన్నీ దూరమైపోతాయి. అంతిమ మతిని బట్టి గతి ఏర్పడుతుంది. బాబా చెప్తున్నారు, దుఃఖహర్త సుఖకర్త అయినటువంటి తండ్రిని స్మృతి చేసినట్లయితే మీ దుఃఖాలన్నీ దూరం అయిపోతాయి, అంతిమ మతిని బట్టి గతి ఏర్పడుతుంది అని బాబా చెప్తున్నారు. ప్రశ్న: తండ్రి పిల్లలైన మీకు నడుస్తూ తిరుగుతూ స్మృతిలో ఉండాలి అనే డైరెక్షన్ను ఎందుకు ఇచ్చారు? జవాబు: ఎందుకంటే స్మృతి ద్వారానే జన్మ జన్మాంతరాల పాపాల భారము తొలగుతుంది. స్మృతి ద్వారానే ఆత్మ సతోప్రధానముగా అవుతుంది. ఇప్పటి నుండే స్మృతిలో ఉండే అభ్యాసము ఉన్నట్లయితే చివరి సమయంలో ఒక్క తండ్రి స్మృతిలో ఉండగలుగుతారు. అంతిమ సమయం కోసమే అంతిమ సమయంలో ఎవరైతే స్త్రీని స్మరిస్తారో అన్న గాయనం ఉంది. తండ్రిని స్మృతి చేయటం ద్వారా ఇరవై ఒక్క జన్మల సుఖము ఎదురుగా వస్తుంది. తండ్రి వంటి మధురమైన వారు ప్రపంచంలో ఎవ్వరూ లేరు. అందుకే తండ్రి డైరెక్షన్ ఏమిటి అంటే, పిల్లలు నడుస్తూ తిరుగుతూ నన్నే స్మృతి చేయండి. ఓం శాంతి. ఎవరి స్మృతిలో కూర్చున్నారు? ఇది అందరినీ దుఃఖాల నుండి విడిపించే ఆ ఒక్కరితో ఉండే ప్రియాతి ప్రియమైన సంబంధము. తండ్రి పిల్లలను చూస్తే అన్ని పాపాలు అంతమైపోతూ ఉంటాయి. ఆత్మ సతోప్రధానత వైపుకు వెళ్తుంది. దుఃఖమైతే అపారంగా ఉంది కదా. దుఃఖహర్త సుఖకర్త అని గానం కూడా చేస్తారు. ఇప్పుడు తండ్రి మిమ్మల్ని సత్యాతి సత్యంగా అన్ని దుఃఖాల నుండి విడిపించడానికి వచ్చారు. స్వర్గంలో దుఃఖము యొక్క నామరూపాలు ఉండవు. ఇటువంటి తండ్రిని స్మృతి చేయటం చాలా అవసరము. తండ్రికి పిల్లలపై ప్రేమ ఉంటుంది కదా. తండ్రికి ఏ ఏ పిల్లలపై ప్రేమ ఉందో మీకు తెలుసు. వారు పిల్లలకు అర్థం చేయించారు, స్వయాన్ని ఆత్మగా భావించండి, దేహముగా భావించకండి అని. మంచి రత్నాలు ఎవరైతే ఉన్నారో వారు తండ్రిని నడుస్తూ తిరుగుతూ స్మృతి చేస్తారు. ఇలా కూడా ఎందుకు చెప్తున్నారు? ఎందుకంటే జన్మ జన్మాంతరాల నుండి మీ పాపాల కుండ నిండి ఉంది. కావున ఈ స్మృతి యాత్ర ద్వారానే మీరు పాపాత్మల నుండి పుణ్యాత్మలుగా అవుతారు.
ఇది కూడా పిల్లలైన మీకు తెలుసు. ఇది పాత తనువు. దుఃఖము ఆత్మకే లభిస్తుంది. శరీరానికి దెబ్బ తగలడంతో ఆత్మకు దుఃఖము అనుభవం అవుతుంది. నేను రోగగ్రస్తముగా దుఃఖితముగా ఉన్నాను అని ఆత్మ అంటుంది. ఇది దుఃఖమయమైన ప్రపంచము. ఎక్కడికి వెళ్ళినా అంతా దుఃఖమే దుఃఖము ఉంది. సుఖధామములో దుఃఖము ఉండదు. దుఃఖము అన్న పేరు తీసుకున్నారు అంటేనే మీరు దుఃఖధామములో ఉన్నట్లే. సుఖధామములో కొద్దిగా కూడా దుఃఖము ఉండదు. సమయం కూడా ఇంకా కొద్దిగానే ఉంది. ఇందులో తండ్రిని స్మృతి చేసే పురుషార్థమును పూర్తిగా చేయాలి. ఎంతగా స్మృతి చేస్తూ ఉంటారో అంతగా సతోప్రధానముగా అవుతూ ఉంటారు. పురుషార్థం చేసి స్థితిని ఎలా తయారు చేసుకోవాలి అంటే ఇంకా చివరిలో మీకు ఒక్క బాబా తప్ప ఇంకేమీ గుర్తుకు రాకూడదు. అంత్యకాలంలో ఎవరైతే స్త్రీని స్మరిస్తారో అని ఒక పాట కూడా ఉంది. ఇది అంత్యకాలమే కదా. ఇది పాత ప్రపంచమైన దుఃఖధామము యొక్క అంతము. ఇప్పుడు మీరు సుఖధామములోకి వెళ్ళే పురుషార్థం చేస్తారు. మీరు శూద్రుల నుండి బ్రాహ్మణులుగా అయ్యారు. ఇది గుర్తుండాలి కదా. శూద్రులకు దుఃఖము ఉంటుంది. మనం దుఃఖము నుండి బయటపడి ఇప్పుడు మళ్ళీ శిఖరం పైకి ఎక్కుతున్నాము కాబట్టి ఒక్క తండ్రినే స్మృతి చెయ్యాలి. వారు అతి ప్రియమైన తండ్రి. వారికన్నా మధురమైన వారు ఇంకెవరు ఉంటారు? ఆత్మ ఆ పరమపిత పరమాత్మనే స్మృతి చేస్తుంది కదా. వారు సర్వాత్మలకు తండ్రి. వారికన్నా మధురమైన వారు ఈ ప్రపంచంలో ఇంకెవ్వరూ ఉండరు. ఎంతోమంది పిల్లలు ఉన్నారు. వారు ఎంత సమయంలో గుర్తుకు వస్తూ ఉండవచ్చు? క్షణములో. అచ్చా, మొత్తం సృష్టి చక్రము ఎలా తిరుగుతూ ఉంటుంది? అది కూడా పిల్లలైన మీ బుద్ధిలో అర్ధరహితముగా. బాబా అంటున్నారు, మొత్తం సృష్టి చక్రము ఎలా తిరుగుతూ ఉంటుంది? ఇది కూడా పిల్లలైన మీ బుద్ధిలో అర్ధసహితముగా ఉంది. ఏదైనా డ్రామా చూసి వస్తే డ్రామా గుర్తుందా అని ఎవరైనా అడిగితే అవును అని అనడంతోనే ప్రారంభం నుండి చివరి వరకు మొత్తం బుద్ధిలోకి వచ్చేస్తుంది. కానీ దానిని వర్ణన చేసి వినిపించేందుకైతే సమయం పడుతుంది. బాబా అనంతమైన తండ్రి. వారిని స్మృతి చేయటంతోనే ఇరవై ఒక్క జన్మల సుఖము ఎదురుగా వచ్చేస్తుంది. తండ్రి ద్వారా ఈ వారసత్వము లభిస్తుంది. క్షణములో పిల్లలకు తండ్రి వారసత్వము ఎదురుగా వచ్చేస్తుంది.
కొడుకు జన్మించగానే వారసుడు జన్మించాడు అని తండ్రికి తెలుస్తుంది. మొత్తం ఆస్తి అంతా గుర్తుకు వస్తుంది. పిల్లలైన మీరు కూడా ఒంటరిగా వేరువేరుగా ఉన్నారు. వారసత్వము వేరువేరుగా లభిస్తుంది కదా. మీరు వేరువేరుగా స్మృతి చేస్తారు. మనం అనంతమైన తండ్రికి వారసులము. సత్యుగంలోనైతే ఒకే కొడుకు ఉంటాడు. బాబా చెప్తున్నారు, సత్యుగంలో ఒకే కొడుకు ఉంటాడు. అతను మొత్తం ఆస్తి అంతటికి వారసుడవుతాడు. పిల్లలకు తండ్రి లభించారు మరియు క్షణంలో విశ్వాధిపతులుగా అయ్యారు. దానికి ఎక్కువ సమయం పట్టదు. తండ్రి అంటారు, మీరు స్వయాన్ని ఆత్మగా భావించండి, స్త్రీగా భావించకండి. ఆత్మ అయితే కొడుకు కదా. బాబా అంటారు, నాకు పిల్లలందరూ గుర్తుకు వస్తారు. ఆత్మలందరూ పరస్పరం సోదరులు. సర్వధర్మాల వారు ఎవరైతే వస్తారో వారు అన్ని ధర్మాల వారు పరస్పరం సోదరులు అని అంటారు. కానీ అర్థం చేసుకోరు. మనం బాబాకు అతి ప్రియమైన పిల్లలమని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. తండ్రి నుండి పూర్తి అనంతమైన వారసత్వం తప్పకుండా లభిస్తుంది. దానిని ఎలా తీసుకుంటారు? అది కూడా పిల్లలైన మీకు క్షణములో గుర్తుకు వచ్చేస్తుంది. మనం సతో ప్రధానముగా ఉండేవారము, మళ్ళీ తమో ప్రధానముగా అయ్యాము. ఇప్పుడు మళ్ళీ సతో ప్రధానముగా అవ్వాలి. బాబా నుండి మనము స్వర్గ సుఖాల వారసత్వాన్ని తీసుకోవాలి అని మీకు తెలుసు. తండ్రి అంటారు, స్వయాన్ని ఆత్మగా భావించండి. దేహమైతే వినాశి అయినది. ఆత్మయే శరీరాన్ని వదిలి వెళ్ళిపోతుంది. మళ్ళీ వెళ్ళి ఇంకొక కొత్త శరీరాన్ని గర్భములో తీసుకుంటుంది. పిండం ఎప్పుడైతే తయారవుతుందో అప్పుడు ఆత్మ అందులోకి ప్రవేశిస్తుంది. కానీ తాను రావణునికి వశమై ఉంటుంది. వికారాలకు వశమై జైల్లోకి వెళ్తారు. అక్కడైతే రావణుడు ఉండనే ఉండడు. దుఃఖము విషయమే ఉండదు. ఎప్పుడైతే వృద్ధులుగా అవుతారో అప్పుడు తెలుస్తుంది, ఇప్పుడు ఇంక ఈ శరీరాన్ని వదిలి మేము వెళ్ళి ఇంకొక శరీరంలోకి ప్రవేశిస్తాము అని. అక్కడైతే భయం యొక్క విషయం ఏదీ ఉండదు. ఇక్కడ ఎంతగా భయపడతారు, అక్కడ నిర్భయులుగా ఉంటారు. తండ్రి పిల్లలైన మిమ్మల్ని అపారమైన సుఖాల్లోకి తీసుకువెళ్తారు. సతయుగంలో అపారమైన సుఖం ఉంటుంది, కలియుగంలో అపారమైన దుఃఖము ఉంది. అందుకే దీనిని దుఃఖధామము అని అంటారు.
తండ్రి అయితే ఎటువంటి కష్టాన్ని ఇవ్వరు. గృహస్థ వ్యవహారంలో ఉండండి, పిల్లలను సంభాళించండి, కానీ కేవలం తండ్రిని స్మృతి చేయండి. గురువులు, పండితులు మొదలైన వారందరినీ వదిలివేయండి. నేనైతే గురువులందరికన్నా పెద్దవాడిని కదా, వారంతా నా రచనయే. నన్ను తప్ప ఇంకెవర్ని పతిత పావన అని అనరు. బ్రహ్మ, విష్ణు, శంకరులను పతిత పావన అని అంటారా? లేదు కదా. నన్ను తప్ప దేవతలను కూడా అలా అనలేరు. ఇప్పుడు పిల్లలైన మీరు గంగను పతిత పావని అని అంటారా? ఈ నీటి నదులైతే ఎల్లప్పుడూ ప్రవహిస్తూనే ఉంటాయి. గంగా, బ్రహ్మపుత్ర మొదలైనవి కూడా మొదటి నుండి ఉన్నాయి. వీటిలోనైతే స్నానాలు చేస్తూనే ఉంటారు. వర్షాలు కురిస్తే వరదలు వస్తాయి. ఇది కూడా దుఃఖమే కదా. అపారమైన దుఃఖము ఉంది. వరదల్లో ఎంతమంది మనుషులు మరణించారో చూడండి. సత్యుగంలో దుఃఖం యొక్క విషయం ఉండదు. జంతువులకు కూడా దుఃఖం ఉండదు. వాటికి కూడా అకాల మృత్యు ఉండదు. ఈ డ్రామాయే ఈ విధంగా రచింపబడి ఉంది. భక్తిలో పాడుతారు, బాబా మీరు ఎప్పుడైతే వస్తారో అప్పుడు మేము మీ వారిగానే అవుతాము అని. వారు రావడమైతే వస్తారు కదా. దుఃఖధామము యొక్క అంతిమము మరియు సుఖధామము యొక్క ఆది, ఈ రెండింటి మధ్యలోనే వారు వస్తారు. కానీ ఇది ఎవరికీ తెలియదు. సృష్టి ఆయువు ఎంత ఉంటుంది ఇది కూడా తెలియదు. తండ్రి ఎంత సహజంగా తెలియచేస్తారు. సృష్టి చక్రం యొక్క ఆయువు ఐదు వేల సంవత్సరాలు అని ఇంతకుముందు మీకేమైనా తెలుసా? వారైతే లక్షల సంవత్సరాలు అని అనేస్తారు. ప్రతి యుగము పన్నెండు వందల యాభై సంవత్సరాలు ఉంటుంది అని ఇప్పుడు తండ్రి అర్థం చేయించారు. స్వస్తిక్లో పూర్తిగా నాలుగు భాగాలు ఉండడం చూపిస్తారు. కొద్దిగా కూడా తేడా ఉండదు. ఖచ్చితమైన లెక్క ఉండాలి అని వివేకం కూడా చెప్తుంది. జగన్నాథపురిలో కూడా కుండలో అన్నం వండుతారు. అది దానంతటదే పూర్తిగా నాలుగు భాగాలు అయిపోతుంది. అటువంటి యుక్తి రచింపబడి ఉంది. అక్కడ అన్నం ఎక్కువ తింటారు. జగన్నాథనండి లేక శ్రీనాథనండి విషయం ఒక్కటే. ఇరువురిని నల్లగా చూపిస్తారు. శ్రీనాథుని మందిరంలో నేతి కుండలు ఉంటాయి. అక్కడ అన్ని నేతిలో వేయించబడ్డ మంచి మంచి వస్తువులు లభిస్తాయి. బయట దుకాణాలు ఉంటాయి. ఎంత నైవేద్యం పెడుతూ ఉండవచ్చు. యాత్రికులందరూ వెళ్ళి దుకాణదారుల నుండి తీసుకుంటారు. జగన్నాథపురిలో అంతా అన్నమే అన్నము ఉంటుంది. వారు జగన్నాథుడు, వీరు శ్రీనాథుడు. సుఖధామాన్ని మరియు దుఃఖధామాన్ని చూపిస్తారు. శ్రీనాథుడు సుఖధామానికి చెందినవారు, జగన్నాథుడు దుఃఖధామానికి చెందినవారు.
ఈ సమయంలో కామచితిపైకి ఎక్కి నల్లగా అయిపోయారు. జగన్నాథునికి కేవలం అన్నం నైవేద్యం పెట్టడం జరుగుతుంది. ఇతన్ని పేదవానిగా, అతన్ని షావుకారుగా చూపిస్తారు. జ్ఞానసాగరుడు ఒక్క తండ్రి. భక్తిని అజ్ఞానం అని అంటారు. దాని ద్వారా ఏమీ లభించదు. అక్కడ కేవలం గురువులకు సంపాదన ఎంతో జరుగుతూ ఉంటుంది. ఎవరైనా తెలివైన వారు ఉంటే అతని నుండి ఎవరైనా నేర్చుకుంటే అతను మా గురువు, అతను మాకు ఇది నేర్పించారు అని అంటారు. వారందరూ దైహికమైన వారు, జన్మలు తీసుకునేవారు. ఇప్పుడు మీతో ఎవరు ఉన్నారు? విచిత్రుడైన తండ్రి. వారంటారు, ఇది నా శరీరము కాదు, ఇది మీ దాదా శరీరము. ఇతను పూర్తిగా ఎనభై నాలుగు జన్మలు తీసుకున్నారు. ఇతని అనేక జన్మల అంతిమంలో మిమ్మల్ని సుఖధామంలోకి తీసుకువెళ్లేందుకు నేను ఇతనిలోకి ప్రవేశిస్తాను. ఇతన్ని గోముఖము అని కూడా అంటారు. గోముఖము వద్దకు ఎంత దూర దూరాల నుండి వస్తారు? ఇక్కడ కూడా గోముఖము ఉంది. పర్వతాల నుండి నీరైతే తప్పకుండా వస్తుంది. బావిలోకి కూడా రోజు నీరు పర్వతాల నుండి వస్తుంది. అవి ఎప్పుడూ ఆగిపోవు, నీరు వస్తూనే ఉంటుంది. ఎక్కడి నుండైనా కాలువ వెలువడింది అంటే దానిని ఇంకా గంగాజలము అని అనేస్తారు. అక్కడికి వెళ్ళి స్నానాలు చేస్తారు. దానిని గంగాజలముగా భావిస్తారు. కానీ ఈ నీటి ద్వారా పతితుల నుండి పావనులుగా అవుతారా? తండ్రి అంటారు, పతిత పావనుడిని నేనే. ఓ ఆత్మల్లారా, నన్నొక్కరినే స్మృతి చెయ్యండి. దేహసహితంగా దేహం యొక్క సర్వ సంబంధాలను వదిలి స్వయాన్ని ఆత్మగా భావిస్తూ నన్ను స్మృతి చేసినట్లయితే మీ జన్మ జన్మాంతరాల పాపాలు భస్మమవుతాయి. తండ్రి మిమ్మల్ని జన్మ జన్మాంతరాల పాపాల నుండి విడిపిస్తారు. ఈ సమయంలోనైతే ప్రపంచంలో అందరూ పాపాలు చేస్తూ ఉంటారు. కర్మ భోగము కదా. గత జన్మలో పాపాలు చేస్తారు. ఇవి అరవై మూడు జన్మల లెక్కాచారాలు. కొద్ది కొద్దిగా కళలు తగ్గిపోతూ ఉంటాయి. ఏ విధంగా చంద్రుని కళలు తగ్గుతూ ఉంటాయి కదా, అలాగే ఇది అనంతమైన పగలు రాత్రి. ఇప్పుడు మొత్తం ప్రపంచమంతటిపై, అందులోనూ విశేషంగా భారతదేశంపై రాహువు దశ కూర్చుని ఉంది. రాహుగ్రహణం పట్టి ఉంది. ఇప్పుడు పిల్లలైన మీరు శ్యామము నుండి సుందరముగా అవుతున్నారు. అందుకే శ్రీకృష్ణుని కూడా శ్యామసుందరుడు అని అంటారు. వారు నిజంగానే నల్లగా చేస్తారు. కామచితిపైకి ఎక్కారు కాబట్టి గుర్తుగా అలా చూపించారు. కానీ మనుషుల బుద్ధి ఏమాత్రమూ నడవదు. ఒకచోట నల్లగా, ఇంకొక చోట తెల్లగా చూపిస్తారు. ఇప్పుడు మీరు తెల్లగా ఎందుకు పురుషార్థం చేస్తున్నారు? సతోప్రధానముగా అయ్యే పురుషార్థాన్ని చేస్తేనే అలా అవుతారు కదా. ఇందులో కష్టమైన విషయం ఏదీ లేదు.
ఈ జ్ఞానాన్ని ఇప్పుడు మీరు వింటారు, ఇది మళ్ళీ కనుమరుగైపోతుంది. గీతను చదివి వినిపిస్తారు, కానీ ఈ జ్ఞానాన్ని అయితే వినిపించలేరు. అవి భక్తి మార్గం కోసం పుస్తకాలు. భక్తి మార్గం కొరకు ఎంతో సామాగ్రి ఉంది, ఎన్నో శాస్త్రాలు ఉన్నాయి. ఒక్కొక్కరు ఒక్కొక్కటి చదువుతూ ఉంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్కటి చేస్తూ ఉంటారు. రాముని మందిరంలోకి వెళ్తారు. రాముణ్ణి కూడా నల్లగా చూపించారు. అలా నల్లగా ఎందుకు చూపిస్తారు అని ఆలోచించాలి. కలకత్తా కాళీ కూడా ఉన్నారు. తల్లి తల్లి అంటూ హైరానా పడిపోతారు. ఆమె అందరికన్నా నల్లగా ఉంటారు మరియు చాలా భయంకరంగా చూపిస్తారు. ఆమెను మళ్ళీ మాత అని అంటారు. మీకు ఈ జ్ఞాన బాణాలు, జ్ఞాన ఖడ్గాలు మొదలైనవి ఉన్నాయి కాబట్టి వారికి ఆయుధాలను ధరింపజేస్తారు. వాస్తవానికి ఇంతకుముందు కాళీ పేరు మీద మనుషులను బలి ఇచ్చేవారు. ఇప్పుడు ప్రభుత్వం దానిని ఆపివేసింది. ఇంతకుముందు సింధులో దేవీ మందిరం ఉండేది కాదు. బాంబు పేలినప్పుడు ఒక బ్రాహ్మణుడు అన్నారు, నాకు ఖాళీ కనిపించింది, ఇక్కడ నా మందిరం లేదు, త్వరగా నిర్మించండి, లేకపోతే ఇంకా బాంబులు పేలుతాయి అని చెప్పింది అని చెప్పాడంట ఆ బ్రాహ్మణుడు. అంతే, చాలా ధనం పోగయ్యింది, మందిరం తయారయ్యింది. ఇప్పుడు చూడండి, ఎన్నో మందిరాలు ఉన్నాయి, ఎన్ని చోట్ల భ్రమిస్తూ ఉంటారు. తండ్రి మిమ్మల్ని వీటన్నింటి నుండి విముక్తులను చేయడానికి అర్థం చేయిస్తారు. అంతేకాని ఎవరి గ్లానిని చెయ్యరు. తండ్రి డ్రామాను అర్థం చేయిస్తారు. ఈ సృష్టి చక్రం ఎలా తయారయ్యిందో అర్థం చేయిస్తారు. మీరు ఏదైతే చూశారో అదంతా మళ్ళీ జరుగుతుంది. ఏ వస్తువైతే లేదో అది మళ్ళీ తయారవుతుంది. మా రాజ్యం ఉండేది, దానిని మేము పోగొట్టుకున్నాము అని మీరు అర్థం చేసుకున్నారు. ఇప్పుడు మళ్ళీ తండ్రి అంటారు, పిల్లలు నరు నుండి నారాయణుగా అవ్వాలంటే పురుషార్థము చేయండి. భక్తి మార్గంలో మీరు ఎన్నో కథలను వింటూ వచ్చారు. అమర కథను విన్నారు. కానీ ఎవరైనా అమరులుగా అయ్యారా? ఎవరికైనా జ్ఞానం యొక్క మూడో నేత్రం లభించిందా? ఈ విషయాలను తండ్రి కూర్చుని అర్థం చేయిస్తారు. ఈ కళ్ళ ద్వారా ఎటువంటి అశుద్ధతను చూడకండి. పవిత్రమైన నేత్రాలతో చూడండి, అశుద్ధ నేత్రాలతో కాదు. ఈ పాత ప్రపంచాన్ని చూడకండి, ఇది అంతమైపోనున్నది. తండ్రి అంటారు, మధురాతి మధురమైన పిల్లలు, నేను మీకు ఇరవై ఒక్క జన్మల కొరకు రాజ్యాన్ని ఇచ్చి వెళ్తాను. అక్కడ ఇంకెవరి రాజ్యము ఉండదు, దుఃఖము అన్న మాటే ఉండదు. మీరు చాలా సుఖముగా మరియు ధనవంతులుగా ఉంటారు.
ఇక్కడైతే మనుషులు ఎంతగా ఆకలితో మరణిస్తూ ఉంటారు. అక్కడైతే మొత్తం విశ్వమంతటిపైన మీరు రాజ్యం చేస్తారు. దానికి ఎంత కొద్ది భూమి కావాలి? చిన్న తోట మళ్ళీ వృద్ధి చెందుతూ చెందుతూ కలియుగాంతం వచ్చేటప్పటికి ఎంత పెద్దగా అయిపోతుంది. మరియు పంచవికారాలు ప్రవేశించిన కారణంగా అది ముళ్ళ అడవిగా అయిపోతుంది. తండ్రి అంటారు, కామం మహాశత్రువు. దీనివల్ల మీరు ఆది మధ్యాంతాలు దుఃఖాన్ని పొందుతారు. జ్ఞానాన్ని మరియు భక్తిని కూడా ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. వినాశనం ఎదురుగా ఉంది కాబట్టి ఇప్పుడు ఇంకా త్వర త్వరగా పురుషార్థం చేయాలి. లేకపోతే పాపాలు భస్మం అవ్వవు. తండ్రి స్మృతి ద్వారానే పాపాలు అంతమవుతాయి. పతిత పావనుడు ఒక్క తండ్రి. కల్పపూర్వం ఎవరైతే పురుషార్థం చేశారో వారు తప్పకుండా చేసి చూపిస్తారు. చల్లబడిపోకండి. ఒక్క తండ్రిని తప్ప ఇంకెవ్వరినీ స్మృతి చేయకండి. అందరూ దుఃఖాన్ని ఇచ్చేవారే. ఎవరైతే సదా సుఖాన్ని ఇస్తారో వారిని గుర్తుంచుకోండి. ఇందులో నిర్లక్ష్యం చేయకూడదు. స్మృతి చేయకపోతే పావనంగా ఎలా అవుతారు? అచ్చా, మధురాతి మధురమైన సికీలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్ నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటి, ఈ కళ్ళతో చెడును చూడకూడదు. తండ్రి ఏదైతే జ్ఞానం యొక్క మూడవ నేత్రాన్ని ఇచ్చారో ఆ పవిత్రమైన నేత్రంతోనే చూడాలి. సతో ప్రధానంగా అయ్యేందుకు పూర్తి పురుషార్థం చేయాలి. రెండు, గృహస్థ వ్యవహారాన్ని సంభాళిస్తూ ప్రియమైన వారైన తండ్రిని స్మృతి చేయాలి. స్థితిని ఎలా తయారు చేసుకోవాలి అంటే అంత్యకాలంలో ఒక్క తండ్రి తప్ప ఇంకేదీ గుర్తుకు రాకూడదు. ఈరోజు వరదానము, తమ శ్రేష్ఠ వృత్తి ద్వారా విశ్వం యొక్క వాతావరణాన్ని పరివర్తన చేసే ఆధారమూర్తి భవ. తమ శ్రేష్ఠ వృత్తి ద్వారా విశ్వం యొక్క వాతావరణాన్ని పరివర్తన చేసే ఆధారమూర్తి భవ. వరదానం యొక్క వివరణ, పిల్లలైన మీరు కేవలం మీ జీవితం కొరకే ఆధారం కాదు, కానీ విశ్వంలోని సర్వ ఆత్మల కొరకు ఆధారమూర్తులు. మీ శ్రేష్ఠ వృత్తి ద్వారా విశ్వం యొక్క వాతావరణం పరివర్తన అవుతూ ఉంది. మీ పవిత్ర దృష్టితో విశ్వంలోని ఆత్మలు మరియు ప్రకృతి రెండూ పవిత్రంగా అవుతూ ఉన్నాయి. దృష్టితో సృష్టి మారుతూ ఉంది. మీ శ్రేష్ఠ కర్మల ద్వారా శ్రేష్టాచారి ప్రపంచం తయారవుతూ ఉంది. ఇప్పుడు ఎప్పుడైతే మీరు ఇంత పెద్ద బాధ్యతకు కిరీటధారులుగా అవుతారో అప్పుడు భవిష్యత్తులో కిరీటము సింహాసనము లభిస్తాయి. స్లోగన్: సర్వశక్తివంతుడైన తండ్రిని మీ సహచరునిగా చేసుకున్నట్లయితే ఏ విఘ్నము మిమ్మల్ని ఆపలేదు.
సర్వశక్తివంతుడైన తండ్రిని మీ సహచరునిగా చేసుకున్నట్లయితే ఏ విఘ్నము మిమ్మల్ని ఆపలేదు. ఓం శాంతి.